దేవరకొండ బాలగంగాధర తిలక్ గారి అమృతం కురిసిన రాత్రి వచన కవితా సంపుటి నుండి పిలుపు అనే ఈ కవిత. ధాత్రీజనని గుండె మీది యుద్ధపు కరకంచుల ఎర్రని రవ్వలు మీరెవరైనా చూశారా? కన్నీరైనా విడిచారా? కోటి కోటి సైనికుల ఊడిపడిన కనుగురుడ్ల అద్దాలలో ప్రతిఫలించే నిజాలను మీరెప్పుడైనా చూశారా? కన్నీరైనా విడిచారా? దరిద్రుని నోరులేని కడుపు తెరుచుకున్న నాలుక బూడిదలో వ్రాసుకున్న మాటలు మీరెప్పుడైనా చూశారా? కన్నీరైనా విడిచారా? కాలం విరిగిన బండి చక్రములా కదలలేక పడిపోతే మొండి చేతుల మానవత్వం తెల్లబోయిన దినదృశ్యం మీరెవరైనా చూశారా? కన్నీరైనా విడిచారా? ముడుచుకున్న కాగితపు గుండెలు చిరిగి పోకపోతే, అణచుకున్న నల్లని మంటలు ఆకాశానికి రేగకముందే, ముడుచుకొన్న కాగితపు గుండెలు చిరిగిపోకపోతే, అణచుకున్న నల్లని మంటలు ఆకాశానికి రేగకముందే మీరిప్పుడైనా మేల్కొంటారా? చీకటి తెరలను చీరుస్తారా? ప్రభాత విపంచిక పలికిస్తారా?